పరిపూర్ణ బోధ 18. ఎరుకన నాల్గవ మేనగు మరుపన తనలోని మూడు మరిమేనులగున్. ఎరుగెరుకలేమి నరసి సరిపెట్టుములేని దాంట్లో సరిపోవు గదరా. ఆపై నుండి నెరిగేదెవ్వడూరా. ఎరుకాచే అచాల మిట్లెరిగి ఎరుకను వీడి, ఎరుకాచే అచాల మిట్లెరిగి ఎరుకను వీడి, తిరిగి చూడకు చూస్తే నరకము ఇదే సుమ్మి. గురుతులేనటువంటి అచలము కెరుకలేదని మరల నరయకిగ మీ గురిని తోడై ఆనబెట్టి వచింపుచుంటి సరిపోవు గదరా. ఆపై నుండి నెరిగేదెవ్వడూరా.
జై నిజగురుభ్యో నమః. నిజానంద పోలోజు వీరయాచార్యుల వారిచే విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థంబులలో పరిపూర్ణ బోధయందు ఈరోజు అష్టాదశ కందార్థం. ఈ కందార్థంలో ఈ లేని నాలుగు మేనుల గురించి చెప్తూ ఉన్నారు. శిష్య, ఎరుకన నాల్గవ మేనగు మరుపన తనలోని మూడు మరిమేనులగు. కృష్ణ ప్రభువుల యొక్క విధానాన్ని, శివరామ దీక్షితుల వారి పద్ధతిని, అలానే అచలర్షి దయానంద పొన్నాల రాజయోగీంద్రుల వారి మార్గాన్ని తప్పక ప్రయాణిస్తూ ఉన్నారు పోలోజు వీరయాచార్యులు. ఎరుకన నాల్గవ శరీరం, నాల్గవ మేను. ఎలా నాల్గవ మేను విచారిద్దాం. మరుపన తనలోని మూడు మరిమేనులగున్. మరుపంటే తొలి మేనులు మూడు. ఏవి తొలి మేనులు? ఈ విశ్వుడితో ఉన్న స్థూలం, తైజసుడితో ఉన్న సూక్ష్మం, ప్రాజ్ఞుడితో ఉన్న కారణం. ఈ మూడు ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తులకు కేంద్రములైన నా వాసములైనటువంటి మరుపుతో ఉన్న మేనులు ఆ మూడు. ఇక ఎరుకనబడేటువంటిది ఈ తెలివి లేక జ్ఞానం ఏదైతే ఉన్నదో అది నాలుగవ శరీరం. అయితే ఈ మూడు మేనులు దేనిలో ఉన్నాయి? ఆ మహాకారణమైనటువంటి దానిలోనే, ఆ ప్రత్యేగాత్మే ఈ మూడుగా ఉన్నది. ప్రత్యేగాత్మే విశ్వడు, ప్రత్యేగాత్మే తైజసుడు, ప్రత్యేగాత్మే ప్రాజ్ఞుడు. వేరుగా లేవు. ఆ ఎరుకైన దానిలోనే ఈ మరుపు ఉన్నది. 25లోనే 24 ఉన్నది, కానీ 24లో 25 లేదు. 25లో 24 ఉన్నది, 24లో 25 ఉన్నదా? లేదు.
ఈ 24 ఇంద్రియములతో ఉండబడేటువంటి మరుపు, 17 ఇంద్రియములతో ఉన్న అసూక్ష్మం స్వప్నం, అవిద్యతో ఉన్న కారణం, ఇవన్నీ దేనిలో ఉన్నాయి? 25వ అయినటువంటి ఎరుకలో ఉన్నాయి. అయితే మరి మేనులగున్ ఎరుగెరుక లేమి నరసి సరిపెట్టుము, దేంట్లో? లేని దాంట్లో సరిపోవు గదరా ఆపై నుండే నెరిగేదెవ్వడురా, ఆపై నుండి నెరిగేదెవ్వడురా ఎరుకలేమి నరసి. ఇక్కడ ఒక కీలున్నది. అయితే దీన్ని దేనితో ఎరుగుతూ ఉన్నాం? ఈ విచారణంతా దేనితో అంటూ ఉన్నాం? మహనీయులైనటువంటి వారు, ఇప్పుడు మన వీరాచార్యులు వారు దేనితో రాశారు ఇవి? ఎరుకతోనే, లేనెరుకై. అయితే ఎరగమంటున్నారు. దేన్ని ఎరగమంటున్నారు? ఎరుక లేమిని అరసి, ఎరుక లేనిదని అరసి, మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదని అరసి. అలా చూడాలి, ఎలా దర్శించాలి? సరిపెట్టుము దేంట్లో? లేని దాంట్లో. ఇక్కడ పైన షోడశ అంటున్నారు, కింద ద్వాదశి అంటున్నారు. సరిపెట్టుము దేనిలో? లేని దాంట్లో, ఏమీ లేని దాంట్లో, ఉత్తబట్టబయలైన దాంట్లో సరిపెట్టుము. సరిపెట్టడం అంటే లేకపోవటం. అక్కడ సరిపోయింది. సరిపోతే సరిపోతుంది. సరిపెట్టుము లేని దాంట్లో సరిపోవు గదరా, సరిపోతుంది అక్కడ. ఏంటి సరి? ద్వంద్వమే సరి, అది పోతుంది. ఆపై నుండి ఎరిగేదెవ్వడురా, ఆ పైన ఉండి ఎవరు ఎరుగుతున్నారు? ఎప్పుడైతే ఎరుకను లేనెరుక ఎరిగినదో, ఎరిగిన పిమ్మట లేని దానిలో సరిపెట్టినట్లయితే సరిపాయా? సరిపోతే సరిపాయా? ఎరుకా చేయ చల మిట్లెరిగి ఎరుకను వీడి, ఎరుకా చేయ చల మిట్లెరిగి ఎరుకను వీడి. చాలామంది మూఢాత్ములైనటువంటి వారు ఎరుకతో ఎలా బయలు దర్శిస్తారు అంటారు. కాదు, దర్శించవలసినది అచలాన్ని, చలనమైనటువంటి ఎరుకతోనే. ఏ అచలమైనటువంటి దానిని, చలాచలములు కానిటువంటి దానిని చలాచలముల సంయుతమైనటువంటి ఎరుకచే ఎరిగి ఎరిగినది ఎరిగేందుకు నేనెక్కడున్నాను? అలా ఎరిగి ఎరుకను వీడి తిరిగి చూడకు, చూస్తే నరకాము ఇదే సుమ్మి. వీడి తిరిగి చూడకు అంటున్నారు. ఎలా అంటే ఇక్కడ ఒక విషయం గుర్తొస్తుంది. ఎవరైనా ఈ మాంత్రికులైనటువంటి వారు వారి యొక్క మాయలతో, వారి యొక్క గారడీలతో ఏదైనా ఒక భూత వైద్యాన్ని చేసేటువంటి వారు ఎక్కువగా అక్కడ ఒక కార్యక్రమాన్ని ఒక తంతు చేస్తారు. చేసిన పిమ్మట తిరిగి చూడకుండా వెళ్ళమంటారు వాళ్ళు. ఎందుకని ఏం చెప్తారంటే తిరిగి చూస్తే మరలా మీతో పాటు వస్తుంది అదని. ఇక్కడ ఏంటంటే తిరిగి చూడకు, చూస్తే నరకాము, ఇది మీ ఎరుకను వీడేశావు, ఆ భూత వైద్యుడు నీకు పట్టినటువంటి దయ్యాన్ని వదిలించాడు, మళ్ళీ తిరిగి చూడకు అంటారు వాళ్ళు. తద్విధానంగానే వీడినటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో గురువుకు దక్షిణగా సమర్పించినటువంటి ఎరుకను మరలా దాని వైపు చూశావంటే నరకం తప్పదు. చూస్తే తిరిగి చూడకు, చూస్తే నరకము ఇదే సుమ్మి. నరకం అంటే ఏంటి? ఘోర సంసారంలో నీవు పడేటువంటి బాధే ఇది, సామాన్యమైనటువంటిది కాదు. ఇది నిరుపమానమై అన్యులకు అసాధ్యమైనటువంటిది, గురుపుత్రులకు తప్ప. గొర్రెపుత్రులకు ఇది పట్టది, ఇది ఆంబూతులకు జంబాల పోతులకు పట్టది ఇది. గురుతు లేనటువంటి అచలము కెరుక లేదనియు మరలా నరయకిక మీ గురుని తోడే ఆనబెట్టితి వచింపుచుంటి, ఆనబెట్టి వచింపుచుంటి గుర్తు లేనటువంటి అచలము కెరుక లేదనియు. అచలమునకు ఎరుక లేదు, ఎందుకని దానికి గుర్తు లేదు, దానిలో ధ్వని మొదలగు తన్మాత్రలు లేవు, ఎరిగే లక్షణమే లేదు దానికి. ఎరుగుతున్నది ఎరగరానిది ఎరుగుతున్నది, తనను తాను ఎరుగుతూ ఉన్నది ఎరిగేటువంటిదే. ఎరగరాని దానిలో ఈ ఎరిగేటువంటి గుర్తుతో ఉన్నదానిని గుర్తెరిగి గుర్తు లేకపోవటమే పరిపూర్ణ బోధ. మరల నరయకిగా ఎప్పుడైతే ఎరుక ఏమీ లేదు అనేటువంటి విషయం నీవు లేనిపోయిన పిమ్మట మరలా దాన్ని చూడకు, మరలా ఇక దాని గురించి మాట్లాడకు. గురు శిష్యులం కానా, గురు బోధ కానా, బోధ స్థితి కొరకు మాట్లాడవలసి వస్తుంది ఇది. అంతేగాని చాలామందికి ఒక సందేహం ఉంటుంది, గురువు అశరీరి కదా ఎందుకు మాట్లాడుతున్నారని. మాట్లాడకపోతే శిష్యునికి బోధ అందేదట్లా? శిష్యుని కొరకై అనవలసి వస్తున్నదే గాని గురువునకు మాట లేదు. శిష్యుని మాట ఉన్నంత వరకు గురు నోట మాట ఉన్నది. గురు శిష్య న్యాయముగా దీనిని తెలియచెయ్యాలి. కావున అశరీరి సశరీరవుతున్నాడు. మీ గురుని తోడే అంటున్నారు, మీ గురుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను అంటున్నాడు. ఆనబెట్టి వచింపుతుంటి ఆయన మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, మరలా చూడకు నాయన, నా మాట వినరా, నేను చెప్పేటువంటి బోధ సామాన్యమైనటువంటిది కాదు, సామాన్యముగా భావింపకు. ఉన్న యథార్థాన్ని ఎక్కడా దాచుకోకుండా అపోలోజు వీరయాచార్యులు వారు తెలియజేశారు. గురుదేవుని దయతో దానిని మీకు విమర్శగా చెప్తున్నాను. దీనిని మీ గురువాక్యంతో సరిచూసుకొని మరలా గురువుకు అర్పించినటువంటి ఎరుక వైపు చూడకండి. మీ గురువు మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఎక్కడా దాచడం లేదు బోధను అని తెలియజేశారు. అప్పుడు సరిపోవు కదరా ఆపై నుండి నెరిగేదెవ్వడురా అని మనకు తెలియజేశారు. తర్వాత అర్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.